మా గారెలు కనుక మీకు నచ్చినట్టయితే మాకు షేర్ చేయండి.
ఆ.
వేడి వేడి గారెలు రెడీ అయినాయి. అల్లము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి టేస్ట్ చూసి చెప్తాం ఎట్లున్నాయో. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చిన అని చెప్పాలా. నీకు ముగ్గులు ఎవరు నేర్పించారు అత్తమ్మా?
నేను నాకెవ్వరు నేర్పిలే అమ్మ, నేనే నేర్చుకున్నా.
ఇట్లా
నాకు ఏడ ముగ్గు చూస్తే ఆడ ఎమ్మటే చూసి ఎమ్మటే ఆడ చూసి వచ్చేది, ఇట్లా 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 చుక్కలు లెక్క పెట్టుకునేది.
ఆ. అంటే ఇప్పుడు అందరు వేస్తారు కానీ అదేంటంటే సన్నగా వస్తుంది, ఇట్లా దొడ్డుగా వస్తే అదొక లుక్, దాని లుక్కే వేరుంటది, బాగుంటది. అయిపోయింది అత్తమ్మ?
అయిపోయింది,
వంట స్టార్ట్ చేద్దామా ఇక?
చేద్దాం. ఇలా మనము బొబ్బరి గారెలు చేసుకోబోతున్నాం. రెండు గ్లాసులు పప్పు తీసుకున్నా. ఇది మూడు గంటల సేపు నానబెట్టాలి. మూడు గంటల సేపు నానబెట్టినాక మంచి పొట్టంతా పోయేటట్టు కడుక్కోవాలి. కడుక్కొని అది జల్లిబుట్ట, ఈ జల్లిబుట్టకి వేసుకోవాలి. జల్లిబుట్టకి వేసుకొని ఇది ఒడిసినాక మంచిగా ఇది మిక్సీ కానీ గ్రైండర్ కానీ రోట్లో కానీ నూరుకోవచ్చు. ఇగో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, ఈ వేరే కొత్తిమీర గిట్లా వేరే వేసుకోవాలి. ఇవన్నీ కచ్చపచ్చ దంచి మనం గారెలలో వేసుకొని గారెలు ఫస్ట్ గారెల పిండి రుబ్బుకుందాం. ramya, గారెల పిండి రుబ్బు.
ఆ. ఆ. ఇగో నూనె అత్తమ్మ. ఈ బొబ్బరిగాయలలో ఉట్టియే తింటారా అత్తమ్మ గారెలు, లేకపోతే ఏమన్నా పులుసు వేసుకుంటే బాగుంటుందా? చికెన్ పులుసు గిట్లా.
కూర కూర చికెన్ పులుసు కానీ మటన్ పులుసు కానీ వండుకోవాలి. ఈ గారెలు చేసుకోవాలి మంచిగా.
ఆ.
ఇక పులుసులలో వేసుకొని తింటే చాలా బాగుంటాయి.
ఆ. ఈ గారెలకి అంత విశిష్టత ఎందుకు అత్తమ్మ బాగా తింటారు?
ఎందుకంటే పెద్దల నాటి నుంచే వస్తుంది ఇది.
ఆ.
తింటే గారెలే తినాలి, ఇంటే భారతమే వినాలని మన నుంచి వస్తుంది.
ఆ.
అందుకనే గారెలు అంటే అంత విశిష్టత ఉంటుంది.
ఆ.
మరి చికెన్ పులుసు కానీ మటన్ పులుసు కానీ మంచి చేసుకొని చేసుకుంటే బాగుంటుంది.
ఆ.
ఇది ఎప్పుడైనా కానీ నువ్వు గారెలు చేద్దామంటే గ్రైండర్లో మిక్సీలో వేయకే రోట్లోనే వేయంటావు ఎందుకు అత్తమ్మా?
అది మిక్సీ బట్టి చేసి చూడు ఎట్లుంటుందో.
ఆ,
ఇప్పుడు మనం రోట్లు వేసుకొని రుబ్బుకొని చేసుకునే టేస్ట్ చూడు ఎట్లుంటుందో.
ఆ, అంటే ఎంతైనా దాంట్లో కొంచెం మెత్తగా అవుతుందిలే దీ.
మెత్తగైనా అది మంచిగా ఉండదు. అది ఒకటి మెదుగుతుంది, ఒకటి మెదగదు. ఇళ్ళనైతే మంచిగా రుబ్బుకుంటే మంచిగా అంతా కలుతుంది, మంచిగా ఉంటుంది.
ఆ, అదే. ఇప్పుడు ఈ బొబ్బరి పప్పుతోటి గుడాలు కూడా చేసుకుంటారు అత్తమ్మ?
ఆ గుడాలు కూడా చేస్తే అసలు బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఆ,
గుడాలు తాలింపు వేయాలి, మళ్ళీ దాంట్లో చికెన్ పులుసు కూడా పోస్తారు, చాలా బాగుంటాయి అవి.
ఆ, ఆహా.
గుడాలు కూడా చేసి చూపిద్దాం ఒకరోజు.
అవును.
చేసి చికెన్ పులుసు చేసి చూస్తే వాళ్ళు కూడా చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది.
ఈ ఏంది ఆ,
ఊకనే మెదుగుద్ది ఎమ్మటే.
ఏమవుతుందిగా అత్తమ్మ? ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు దంచనా?
ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అన్ని కచ్చా పచ్చ దంచాలి. అల్లము, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆ జీలకర్ర
ఆ, ఎల్లిపాయలు కూడా వేయాలా? ఉమ్.
ఉప్పు వేయి కొంచెం,
ఎంత, ఒక స్పూన్ అయినా ఎంతైనా?
వేయి వెయ్యి స్పూన్ వేయి, స్పూను
ఒక స్పూన్ జీలకర్ర హాఫ్ స్పూన్ అయినా?
జీలకర్ర వేయి, అల్లం ముక్క కూడా వేసేయి.
ఎల్లిపాయలు కూడా వేయనా?
ముందు అవి దంచు కొంచెం మెదగని. మేము చిన్నప్పుడు మస్తు గారెలు తినేది, మస్తు గారెలు తినేటోళ్ళం. ఎందుకంటే మాకు తోట ఇంట్లోనే పొలం ఉన్నదిగా, మాకు చేను ఉన్నదిగా, చేనులో పండేది. పండితే మంచిగా తెచ్చేది అమ్మ బాగా పెసరగారెలు. అప్పుడు పెసరగారెలే, ఈ బొబ్బర్లే పెసరగారెలు బాగా తినేటోళ్ళం. మొక్కజొన్న గారెలు కానీ, పెసరగారెలు కానీ, అలచంత గారెలు కానీ, బొబ్బర్లు అప్పుడు నల్ల బొబ్బర్లు ఉండేది, అవి గుడాలు తినేటోళ్ళం. ఇవి చేసుకుని గారెలు తిని మా అమ్మ బాగా గారెలు చేసి అయ్యే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డ ఆనంగా దంచు.
ఉప్పు ఇందులో ఒక స్పూన్ వేసిన చూసి.
ఇవన్నీ కచ్చాపచ్చ దంచి వేసుకుంటాను. ఇలా ఇంకా ఉల్లాకు అవి కూడా వేసుకోవచ్చు.
అమ్మ మా తొందర.
కరివేపాకు, కొత్తిమీర
కరివేపాకు కొత్తిమీర. అత్తమ్మ అన్ని రెడీ అయినాయిగా, కళాయి పెట్టుకుందామా? పొయ్యి ముట్టిద్దు.
పెట్టుకుందాం, పొయ్యి ముట్టించుకుందాం. ఇప్పుడు
కళాయి పెట్టుకుందాం.
ఇప్పుడు నూనె పోసుకుందాం.
ఇంటికాడ అక్కడ
ఓ మర్చిపోయా.
చాలు.
తినే సోడా వేసుకుందాం కొంచెం లైట్గా, ఎక్కువ వేస్తే నూనె బాగా గుంజిద్ది. ఉప్పు వేసింది కదా, ఉప్పు సరిపోయిందో చూడు ramya.
ఆ! హుహు. సరిపోలే.
వేయి మరి కొంచెం.
ఇవి బొబ్బర్లు అక్కడ మీ చేనులోనే పండేటి అనేటోళ్ళు కదా! వరి గూడా ఏసేదా మీరు?
ఊరేసేది, నాటేసేది, కోత కోసేది, అన్నిటికీ పోయేది, అన్ని పనులు చేసేది.
ఆ! నాటేయడానికి పోయినావా వేరేటోళ్ళ దగ్గరికి ఇట్లా?
నాటేయటానికి కూడా పోయినా, నాటేసిన, కోత కోసిన, అన్ని వరి వరి పంట వచ్చినాక కోతలు కూడా కోసినాం.
ఆ! ఆ! అది. ఆ! నాటేయడానికి పోయేది కదా అత్తమ్మ, పాటలు పాడేది కదా అప్పుడు ఏమైనా పాటలు వచ్చా మరి నీకు?
నాటేయటానికి పోయేది, పాటలు బాగా పాడేది మంచిగా.
ఆ!
అసలు సాయంకాలం పొద్దు పొద్దు ఊకేటప్పుడు కూడా నాటేసుకుంటా పాటలు ఒక ఆమె చెప్తా ఉండేది, ఉయ్యాల పాటలు చెప్తే పాడేది.
ఆ!
మేము కూడా అసలు మంచిగా దాన్ని పలికేటట్టు బాగుండేది.
ఆ!
అయ్యే ఇక ఈ గ్యాప్ ఉంటాయి అప్పుడు ఎప్పుడో పాటలే, ఇప్పుడు గ్యాప్ ఉంటాయి.
ఒకటి కూడా గుర్తులేదా అత్తమ్మ?
అక్కడ కూడా ఉయ్యాల పాటలు కానీ నాకు జ్ఞాపకం లేదు.
ఆహా! ఇప్పుడు ఈ బొబ్బర్లు కూడా మీ చేలో బాయికాడ కూడా వేసేదంట కదా నాయనమ్మోళ్ళు?
వేసేది మిరప తోట, ఈ బొబ్బెర్లు, జొన్న.
ఆ! అంటే ఈ సపరేట్ వేసేదా లేకపోతే వాటిలోనే మిరప చేనులోనే వేసేదా?
ఈ ఇప్పుడు మొక్కజొన్న ఈ వేసంకాలం అయితేనేమో మొక్కజొన్న సాళ్ళల్లో ఒక్కొక్క సాలు ఇవి పోసేది.
హ్మ్. ఆహా!
మళ్ళా వానాకాలం అయితేనో వేరే సపరేట్ ఇవి వేరే.
ఆ! అంటే ఇయి అసలు ఎప్పుడు పండుతాయి బొబ్బర్లు?
ఈ వానాకాలం పండుతాయి, ఎండాకాలం పండుతాయి, రెండు రెండు పంటలు పండుతాయి.
ఆహా! ఆహా! ఆ! ఇ- ఇప్పుడు ఇందులో రెండు రకాలు ఉన్నాయి కదా?
ఆ రెండు రకాలు ఉంటాయి.
ఆహా!
ఎర్రవి ఉంటాయి, నల్లవి ఉంటాయి,
ఆ! హుహు. ఏ టేస్ట్ ఎక్కువ ఉంటాయో కదా?
రెండు రకాల బొబ్బ. ఈ నల్లవి బాగుంటాయి ఇంకా, ఎర్ర వాటికన్నా నల్లవి బాగుంటాయి, నల్ల బొబ్బర్లే బాగుంటాయి, టేస్ట్ మంచిగా ఉంటాయి.
ఆహా! ఆ! ఓ, అది కావాలలే ఇంకా. ఓ. ఆ!
అమ్మమ్మ ఏమన్నా పాట పాడే.
ఏం పాడవాడమ్మా, నాకేం పాటలు వస్తాయి తల్లి?
ఏం కాదులే, ఒకటి వస్తుంది పాడు.
అమ్మవారి పాట పాడు, నీకు వచ్చు కదా అదొకటి.
ఏమేం పాట?
పాడు, ఏం కాదు.
చూద్దాం, ఒక పాట పాడు.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా.
అమ్మవు నీవే, నీ శరణములే నమ్మితి నమ్మా, నీ శరణములే నమ్మితి నమ్మా, శరణములేయవే అమ్మా.
అత్తమ్మ పాట బాగా పాడింది కదండి, మీకు కూడా ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా రాదు రాదు అన్నది కానీ బాగానే పాడింది, వాయిస్ కూడా బాగుంది, ఒకసారి వినండి మీరు కూడా.
గారెలు వేసుకున్నాం, ఇప్పుడు అయిపోయింది. కళాయి దించి కింద పెడదాం. వేడి వేడి గారెలు రెడీ అయినాయి, తినిసుద్దామా?
ఓకే తిని చూద్దాం ఫ్రెండ్స్, ఎట్లా టేస్ట్ చూసి చెప్తాం ఇప్పుడు. ఇగో చూడండి, రోట్లో నూరుకున్నాం కాబట్టి పప్పులు పప్పులు ఇగో ఇట్లా వస్తాయి. మనం మిక్సీలో నూరుకుంటే మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకే ఇప్పుడు ఇవి చూడండి, ఇప్పుడు మనం తింటా ఉంటే కూడా అసలు క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి చాలా చాలా
అట్లా రాని అనలేదని వేడి వేడి గారెలు, చికెన్ పులుసు విత్ ఆనియన్స్.
మగు
ఏ అమ్మ చాలు చాలు ఇప్పుడు ఈ గారెలు టేస్ట్
ఈ గారెలు ఎట్లున్నాయో తిని చూద్దాం, టేస్ట్ చేసి చెప్తాం.
చికెన్ పులుసులో పెట్టుకొని ఇట్లా
పెట్టుకొని మంచిగా ఇలా తింటుంటే
క్రిస్పీ క్రిస్పీగా
బా
సూపర్ ఉన్నాయి.
ఇట్లా తినాలి. చికెన్ పులుసులో పెట్టుకొని అబ్బాబ్బాబ్బాబ్బా ఒలుగుని
అయితే మనం ఇట్లా పప్పు పప్పు కొంచెం ఒకరు చెక్కలుగా దంచుకున్నాం కాచం,
బా ముక్కలు ముక్కలు దంచి కచ్చ పచ్చ దంచును పులుసులు అద్దుకుంటే మీరు కూడా మీరు కూడా చికెన్ వండుకొని గారెలు వండుకొని మంచిగా తెచ్చుకొని తినండి, చాలా బాగుంది.
అందుకే క్రిస్పీ క్రిస్పీగా ఉంది. అదే
మేము బొబ్బెర గారెలు చేసినాం, ఇవి మేము కూడా తిని చూసినాం, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా చేసుకొని తినండి. ఎట్టున్నాయో మేము చేసినాయి మీరు చెప్పండి, మీరు కూడా ట్రై చేయండి.
అలాగే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
వేడి వేడి గారెలు రెడీ అయినాయి. మా గారెలు కనుక మీకు నచ్చినట్టయితే మాకు షేర్ చేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవి టేస్ట్ చూసి చెప్తాం ఎట్లున్నాయో. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చిన అని చెప్పాలి.
ఇట్లా ముంచుకొని
దగ్గరికి రా, దగ్గరికి వచ్చి ఇగో చికెన్ పులుసు అని మేము ముంచినప్పుడు దగ్గరికి ది, తర్వాత పోయి
అల్లము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటాయి.
అది ఉల్లాకు కూడా వేసుకోవాలి కదా అత్తమ్మ.
ఉల్లాకు కూడా, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనకి సీజనే కదా, చలికాలం బాగా వస్తుంది ఉల్లాకు, అది కూడా.